ఓం శ్రీమాత్రే నమః. మేషరాశి వారికి ఆగస్టు చివరి వారంలో ఒక అద్భుతం జరగబోతుంది. ఎవరూ లేనప్పుడు మాత్రమే ఈ వీడియోని చూడండి. మేషరాశి వారికి ఆగస్టు చివరి వారంలో ఏర్పడబోయే ఫలితాలు ఏంటి, మేషరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, ఇలా పూర్తి వివరాలు ఈ వీడియోలో స్పష్టంగా మాట్లాడుకుందాం. మీలో ఎవరైనా సరే మేషరాశి వారు అంటే మీ కుటుంబంలో కానీ స్నేహితుల్లో కానీ ఎవరైనా కనుక మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. మొట్టమొదటిసారి కనుక మీరు మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. అశ్విని 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, భరణి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, కృతిక 1వ పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారి యొక్క జీవితంలో ఆగస్టు చివరి వారంలో అద్భుత మలుపులు చోటు చేసుకోబోతున్నాయి. ఇంతకాలం మీరు ఎదుర్కొంటూ ఉన్న కష్టాల నుండి విముక్తిని పొందబోతూ ఉన్నారు. నిజానికి మేషరాశి వారి 2024వ సంవత్సరం అంతా కూడా రాజయోగాన్ని చూశారని చెప్పడంలో సందేహం లేదు. కానీ చిన్న చిన్న మార్పులు, చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న బాధలు ఎప్పటికప్పుడు వీరికి కలుగుతూనే ఉండేవి. కానీ ఈ సమయంలో కొన్ని మార్పులు మీ జీవితంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. కుటుంబ జీవితంలో కానీ ఆర్థిక స్థితిలో కానీ మార్పులు రాబోతూ ఉన్నాయి. కొన్ని గణనీయమైన అభివృద్ధిని కూడా మీరు చూడబోతూ ఉన్నారు. వ్యాపార రీత్యా మేషరాశి వారికి ఆగస్టు చివరి వారంలో జరగబోయేటటువంటి మార్పుల గురించి వివరంగా మాట్లాడుకున్నట్టయితే కనుక ఆగస్టు చివరి వారంలో మేషరాశి వారికి వ్యాపార జీవితంలో అద్భుత మార్పులనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయి. మీరేదైనా పెట్టుబడులు పెట్టాలి అన్నా, కొత్త వ్యాపారం పెట్టాలి అన్నా అధికంగా ఆలోచన చేసి మీకెవ్వరూ తోడులేరు అన్న ఉద్దేశంతో ఇన్ని రోజులు వదిలేస్తూ లేదా వాయిదా వేస్తూ వస్తున్నట్టయితే ఇప్పుడు ఆ పనులన్నీ కూడా సకాలంలో పూర్తయ్యే సమయం రాబోతుంది. ప్రతి సమస్యకి కూడా పరిష్కారం అనేది ఈ సమయంలో మీకు దొరకబోతూ ఉంది అని చెప్పడంలో సందేహం లేదు. అభివృద్ధిని మీరు కొంచెం కొంచెంగా చూడబోతూ ఉన్నారు. వ్యాపారంలో లాభాల బాటలో ముందుకు వెళ్ళబోతున్నారు మేషరాశి వారు. మీరిన్ని రోజులు ఎదుర్కొన్నటువంటి వ్యాపార సమస్యల నుండి పూర్తి విముక్తిని పొందగలుగుతారు. కాకుంటే నిర్లక్ష్యం పనికిరాదు. ఏ విషయంలోని కూడా నిర్లక్ష్యం చెయ్యకండి. నమ్మక ద్రోహం చేసేవాళ్ళు మీ వెన్నంటే ఉంటారు. కానీ వారి విషయంలో జాగ్రత్త పడుతూ మీ మంచి కోరుకునే వారు ఎవరు అనేది బాగా తెలుసుకుని ముందుకు అడుగులు వేయండి. మేషరాశి వారు ప్రతి విషయంలోని చాలా తెలివిగా ఆలోచిస్తారు. కానీ వీరికున్న ఒక మైనస్ పాయింట్ గురించి మాట్లాడుకుంటే వీరు ఎప్పుడూ కూడా ఎవరన్నా వీరిని చిన్నగా పొగిడినా కూడా వారిని నమ్మేస్తూ ఉంటారు. అలా పొగడతలతోనే మిమ్మల్ని నమ్మక ద్రోహం చేసేవారు మీ వెంటుంటారు. వారి విషయంలో జాగ్రత్త పడాలి. మిమ్మల్ని మోసం చేసేవారు ఎవరో తెలుసుకునే ప్రయత్నం చెయ్యాలి మేషరాశి వారు. మేషరాశి వారి యొక్క విద్యా జీవితం అనేది ఏ విధంగా ఉండబోతుంది ఈ 2024వ సంవత్సరం ఆగస్టు చివరి వారం నుండి కూడా ఏ విధంగా వీరి విద్యా జీవితం ముందుకు సాగబోతుంది అనేది చూసినట్టయితే కనుక ఈ విషయంలో కూడా నిర్లక్ష్యం పనికిరాదు. చదువుపై కాన్సన్ట్రేషన్ చేయండి. ఎప్పుడు కూడా మేషరాశి వారు పరీక్షలు వస్తున్నాయి అన్న సమయంలో వీరు అధికంగా చదివేస్తూ ఉంటారు. అది మంచిది కాదు. దీని కారణంగా మానసిక ప్రశాంతతని కోల్పోతారు. చాలా సమస్యల్ని కూడా ఎదుర్కొంటూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. రాహు అనుకూలంగా లేకపోవడం మరియు ఐదవ ఇంటిపై శని దృష్టి కారణంగా అహంకారం, బద్ధకం, నిర్లక్ష్యం వీరికి చదువులో అధికంగా ఉంటూ ఉండేవి. కానీ ఇప్పుడు మార్పు వచ్చింది కాబట్టి విద్యార్థులు మంచిగా కనుక ప్రయత్నం చేస్తే మంచి ఫలితాలు చూసి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కీర్తి ప్రతిష్టలు కనిపిస్తూ ఉన్నాయి. బద్ధకారాన్ని, అహంకారాన్ని విడిచిపెట్టండి. శ్రమ మీద నమ్మకాన్ని ఉంచుకోండి. ఇలా చేయడం కారణంగా మీ చదువులో మీరు చాలా మంచిగా ముందుకు వెళ్ళగలుగుతారు. ఉద్యోగపరంగా ఉద్యోగాలు చేసేవారికి ఏ విధంగా ఉండబోతుంది, ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి ఫలితాలు కనిపిస్తున్నాయా అనేది పరిశీలన చేద్దాం ఒకసారి. ఉద్యోగాలు చేసేవారికి ఇది కలిసొచ్చే కాలంగానే చెప్పవచ్చు. మేషరాశికి చెందినటువంటి ఉద్యోగస్తులకు ఈ సమయం అనేది బాగానే కలిసి రాబోతుంది. ఉద్యోగంలో మార్పును చూడగలుగుతారు. విదేశీ ప్రయాణాలు జరిగే అవకాశం ఉంటుంది. పని ఒత్తిడి ఎక్కువగా ఉండడం వలన అసంతృప్తి కలగడం కానీ, కొన్నిసార్లు బాధ్యతల్ని పూర్తి చేయలేకపోవడం కానీ, దీని కారణంగా అధికారులు మీ పైన కోపానికి గురి కావడం కానీ జరుగుతూ ఉన్నట్టయితే విముక్తి లభిస్తుందని చెప్పాలి. రహస్య శత్రువులు మేషరాశి వారికి ఎక్కువనే చెప్పుకోవాలి. ఈ విషయంలో మీరే జాగ్రత్త పడాలి. కొన్ని కొన్ని విషయాల గురించి కాన్సన్ట్రేషన్ చేస్తూ మీరే ముందుకు అడుగులు వేయాల్సి ఉంటుంది. మేషరాశి వారు ఈ సమయంలో చాలా వరకు కూడా గౌరవ మర్యాదలు సంపాదించుకోబోతున్నారు. నమ్మకాన్ని కూడా సంపాదించుకోబోతూ ఉన్నారు. అధికారుల యొక్క మద్దతు లభిస్తుంది. శని లాభస్థానంలో ఉండబోతున్నాడు కాబట్టి వృత్తిలో విజయాలు కనిపిస్తూ ఉన్నాయి. ఇన్ని రోజులు కూడా పని ఒత్తిడి కారణంగా పనులను నిర్లక్ష్యం చేయడం వంటివి చేస్తూ ఉండేవారు. కానీ ఈ సమయం మీకు కలిసొచ్చే సమయం కాబట్టి ఏ విధంగా వినియోగించుకోవాలనేది మీకు మీరుగానే ఆలోచన చేసుకోండి. ఈ సమయం బాగా కలిసి వస్తుంది కాబట్టి మీరు ఏ పని చేసినా కూడా దాని ద్వారా మీరైతే లాభాలు అధికంగానే చూడగలుగుతారు. శని దృష్టి కారణంగా ఏలినాటి శని ప్రభావం పెరగకుండా పని విషయంలో శ్రద్ధ చేయాల్సి ఉంటుంది, శ్రద్ధ వహించాల్సి ఉంటుంది కూడా. ఆర్థిక స్థితి పరంగా ఏ విధంగా ఉండబోతుందో చూసినట్టయితే మేషరాశి వారు ఎప్పుడూ కూడా డబ్బు విషయంలో రారాజులనే చెప్పుకోవాలి. వీరు డబ్బు అనేది ఎప్పుడూ బాగానే సంపాదిస్తారు. కానీ ఇక్కడ ఒక విషయం గురించి చెప్పుకోవాలి. ఇప్పుడైతే మనకి ఖర్చులు అధికంగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ సమయంలో అధిక ఖర్చులు చేయబోతూ ఉన్నారు కాబట్టి ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది.
గతంలో పెట్టిన పెట్టుబడుల నుండి లాభాలు వస్తాయి. పూర్వీకుల ఆస్తి వివాదాల ద్వారా ఆస్తి లాభం కలుగుతుంది. శని లాభస్థానంలో ఉండడం వలన వృత్తి వ్యాపారాల ద్వారా ఆర్థిక లాభం అనేది పెరుగుతుంది. గతంలో తీసుకున్న అప్పులు తిరిగి చెల్లించగలుగుతారు. మీకున్న లోన్లు కానీ అప్పులు కానీ తీరిపోతాయి. ఇది చాలా శుభవార్తనే చెప్పుకోవాలి. ఈ అవకాశాలు మనకి చాలా బాగా కనిపిస్తూ ఉన్నాయి. ఆరోగ్యరీత్యా మేషరాశి వారికి ఎప్పుడు ఉండే విధంగానే సమస్యలు అనేవి రాబోతూ ఉన్నాయి. మానసికంగా ఆరోగ్యంపై శ్రద్ధ తీసుకోవాలి. ఆవేశం చాలా తగ్గించుకోవాలి మేషరాశి వారు. ఇతరులకు సాయం చేయడం కారణంగా మీరు మంచి పనే చేస్తున్నారు, కానీ మిమ్మల్ని మోసం చేసే వారికి కూడా సహాయం చేస్తారు. ఆ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీరు ప్రతి విషయంలోని ఎలా అయితే తెలివిని ఉపయోగిస్తారో మీ శత్రువుల విషయంలో కూడా అదే విధంగా తెలివిని ఉపయోగించాల్సి ఉంటుంది. కుటుంబ జీవితంలో జరగబోయే మార్పుల గురించి చూసినట్టయితే కనుక కుటుంబ జీవితం చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. కానీ మీ ప్రియమైన వారితో మీరు దూరంగా ఉంటారు. మీ కుటుంబానికి దూరంగా ఉండబోతూ ఉన్నారు. దీని కారణంగా కొన్ని సమస్యలు మీరు ఎదుర్కొనే అవకాశం కూడా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధిని సాధించగలుగుతారు కాబట్టి మీ కుటుంబం కూడా సంతోషంగా ఉంటుంది. వారి యొక్క ఆరోగ్యం పరంగా చూసుకుంటే మీ తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. ఇక భార్యాభర్తల విషయానికి వచ్చినట్లయితే వివాదాలు కనిపిస్తూ ఉన్నాయి, జాగ్రత్త పడాలి. ఆరోగ్యంపై శ్రద్ధ తప్పనిసరిగా వహించాలి మేషరాశి వారు. ప్రేమించిన వారిని వివాహం చేసుకునేందుకు కూడా ఇది మీకు కలిసొచ్చే కాలంగా చెప్పవచ్చు. కుటుంబం యొక్క అంగీకారంతోనే మీ ప్రేమ వివాహం అనేది జరగబోతూ ఉంది కాబట్టి ఇది మీకు కలిసొచ్చే కాలంగా చెప్పవచ్చు. ఎన్నో సవాళ్లు కూడా ఎదురుకాబోతూ ఉన్నాయి. అదృష్టం మీ వెన్నంటే ఉండబోతుంది కాబట్టి మీరు వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకుంటే కనుక అన్ని విధాలుగా కూడా మానసిక ప్రశాంతతని కలిగి ఉంటారు. ఆనందంగా కూడా ఉండగలుగుతారు. పరిహారాల విషయానికి వచ్చినట్లయితే రాహు మంత్రజపం, రాహు స్తోత్ర, దుర్గ స్తోత్ర పారాయణం, దుర్గ సప్తశతి పారాయణం చేసుకోవడం కారణంగా మీకు చాలా మంచిది. అహంకారం తగ్గించుకోవడం, ఆలోచన కంటే ఆచరణకు ప్రాధాన్యత ఇవ్వడం చాలా అవసరం. చూశారు కదా ఆగస్టు చివరి వారంలో మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాల గురించి. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ మేషరాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని తప్పనిసరిగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.